Hi friends, welcome back to my YouTube channel My Village Maa Vlogs. Friends, ఈ రోజు అయితే నేను అంటే కోళ్లకు ఇచ్చే దానాలో భాగంగా అయితే ఒక కొత్త మొక్కనైతే మీకు పరిచయం చెబుతున్నాను. ఆ మొక్క వచ్చేసి మనకు మనకు పొల పొలాల్లోనే మన ఊర్లోనే చాలా ఎక్కువగా అయితే దొరుకుతుంది. ఈ సీజన్ లో అయితే మరీ ఎక్కువగా అయితే దొరుకుతుంది. సో దాని పేరు వచ్చేసి గలిజేరు. ఈ దీన్ని వచ్చేసి ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారు. సో ఇక్కడైతే మేము అంటి మామిడి మొక్క అని పిలుస్తాము, కొంతమంది అయితే అటిక మామిడి అని పిలుస్తారు, నార్మల్ గా అయితే గలిజేరు అని పిలుస్తారు. ఈ మొక్కకు సంస్కృతంలో వచ్చేసి పునర్నవ అనే ఒక పేరుంది. ఈ పేరు పెట్టడంలోనే దీని యొక్క శక్తి సామర్థ్యాలను అయితే మనం తెలుసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. మరి దీనికి అర్థం ఏంటంటే పునర్ అంటే మళ్ళీ అని అర్థం వస్తుంది, నవ అంటే కొత్తగా సృష్టిస్తుంది అని వస్తుంది. అంటే మనకు కావచ్చు, కోళ్ళకు కావచ్చు, వాటి యొక్క భాగాలు అనేవి, అవయవాలు అనేవి పాడైనప్పుడు మళ్ళీ యథాస్థితికి రావడం అంటే కొత్తగా అనేది వాటి ఆరోగ్య పరిస్థితి రావడానికి అయితే ఈ మొక్కను ఇచ్చినట్లయితే మనకు దానా దానాగా చాలా మంచిగా అయితే వాటి భాగాలు వస్తాయి. ఈ మొక్క అయితే నాకు వెనక ప్రదేశం ఉంది కదా, ఆ ప్రదేశంలో అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. అంటే పొలాల్లో కూడా చాలా ఎక్కువగా ఉంది. బట్ నేను పొలాల్లోకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే వెనకనే చాలా ఉంది కాబట్టి అంతవరకు నేనైతే పోలేదు. మరి ఆ మొక్కనైతే కోసేసుకుని మొత్తం బ్యాక్ వేసేసుకొని నేను అది నా కోళ్ళకైతే ఇస్తాను. సో ముందు ముందు వీడియోలో అయితే దాని యొక్క ఉపయోగాలు అయితే క్లియర్గా అయితే చెప్తాను. మరి నేనైతే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం, నా చిన్న జాతి కోళ్ళ ఫామ్ దగ్గరికి అయితే. చూడండి ఫ్రెండ్స్, నేను తీసి తీయంగానైతే నా పైకి అయితే ఎలా వచ్చినాయి ఈ kollu అనేవి. సో వీటికి ఆకు చూపి కనుక పరిగెత్తా వచ్చేస్తాయి నా దగ్గరికి. చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా అయితే ఆకుని తింటాయి ఫ్రెండ్స్. ఈ kollu అనేవి చాలా హెల్త్కి అయితే మనకు కానీ కోళ్ళకు కానీ చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం కూడా వీటిని ఎక్కువగా పప్పులు వేసుకొని అయితే తింటాము. సో ఇది కోళ్ళకి ఇవ్వడం వల్ల అనేది మనకు వీటి శక్తి అనేది అంటే జీర్ణశక్తి అనేది చాలా మంచిగా అయితే ఉంటుంది. అదే విధంగా మనకు గురక, జలుబు ఇవన్న ఉన్నప్పుడు కూడా మంచిగా అయితే ఇది ఉపయోగపడుతుంది.
ఇంకా వచ్చేసి మనకు నులి పురుగులు ఏమన్నా ఉంటాయి కదా, ఎలుక పాములు అని కొంతమంది అంటారు, నులి పురుగులు అని కొంతమంది అంటారు. అవి కూడా ఏర్పడినప్పుడు మనకు కూడా చాలా వర్క్ అవుతుంది, కోళ్ళకు కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. ఈ నులుగురు నులి పురుగులే కాకుండా ఇంకా మనకంటే రక్తము శుద్ధి కావడానికి, ఆ మనకు రక్తం అనేది ఎక్కువగా రావడానికి, అదేవిధంగా అది క్లీన్ చేయడానికి, అంటే ఏమైనా మలినాలు ఉన్నప్పుడు రక్తంలో మంచిగా శుద్ధి చేయడానికి అయితే ఈ ఆకు అనేది ఉపయోగపడుతుంది. మరి మనుషుల పరంగా చూస్తే క్యా మనకు ఇవి ఎక్కువగా అంటే కామెర్లకు, కామెర్ల treatment లో కూడా చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. అదేవిధంగా నిద్రలేని సమస్య, ఆ కిడ్నీ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపు ఉబ్బరం ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా అయితే మనుషులకి చాలా ఎక్కువగా అయితే ఇది యూజ్ చేస్తారు. సో మీరు కూడా అయితే డైలీ కూడా ఇవ్వచ్చు అండి, మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ, అదేవిధంగా మధ్యాహ్నం టైంలో కానీ ఈ ఆకును మనము కోళ్ళకి ఇచ్చినట్లయితే చాలా వరకు అయితే చాలా సమస్యలు, ఆరోగ్య సమస్యలు అనేది అయితే మనం క్లియర్ చేయవచ్చు. సో మెయిన్ నులు పురుగులు, అదేవిధంగా బాగా తిన్న దాన అరుగుదల కావడానికి, జలుబు, గురక ఇట్లా వీటి సమస్యలు మనం క్లియర్ చేయడానికి అయితే కోళ్ళలో బాగా ఉపయోగపడుతుంది ఇది. సో ఏవైనా అవయవాలు అనేవి కోళ్ళకు కావచ్చు, మనుషులకు కావచ్చు, ఆ వ్యాధి వ్యాధికి అంటే లోనైనప్పుడు మళ్ళీ వాటి యథాస్థితికి రావడానికి అయితే ఈ మొక్క అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఒక గంట తర్వాత అయితే చూడండి, ఎటువంటి ఆకులు లేకుండా ఓన్లీ కాండాలు మాత్రమే ఉంచి వెళ్ళినాయి కో kollu. కాబట్టి మీరు కూడా ఈ గలిజేరు మొక్కనైతే తీసుకొచ్చి దానాగా అయితే కోళ్ళకు ఇవ్వండి, చాలా మంచిది.
Thank you so much for watching this video. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. Please subscribe my channel and ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you so much.